ఎక్కడో ఇంతకుముందు చెప్పేవాడు చూసారా, నిన్ను చంపడానికి మా వాడు ఒకడు పుడతాడని. అట్లా మరలా మరలా పుట్టి వాళ్ళని చంపేవాళ్ళు ఎవరయ్యా అంటే కమ్యూనిస్టులే. అందుకని కమ్యూనిస్ట్ సిద్ధాంతం అంటే వాళ్ళకి భయం. నిన్న హరీష్ రావు మా దగ్గరికి వచ్చాడు ఖమ్మం. హరీష్ రావు వచ్చి రెచ్చగొడుతున్నాడు. ఏమని రెచ్చగొడుతున్నాడు? కమ్యూనిస్టులు ఎట్లేస్తారు వీళ్ళకి? రేవంత్ రెడ్డి వెళ్ళి అక్కడ ఏదో మాట్లాడి వచ్చాడు కేరళలో. నిన్న నేను చెప్పా ప్రెస్ మీట్లో అందరం కలిసినప్పుడు, అరే రేవంత్ రెడ్డి మేము కాంగ్రెస్ మేము స్నేహ పార్టీలు, ఇప్పుడు మేమిద్దరం స్నేహితులు, తప్పో ఒప్పో మేము మాట్లాడుకుంటాం. మా ఇంట్లో మా ఇల్లు ఉంది, మా ఇద్దరు కలిపి ఇప్పుడు ఒక ఇంట్లో ఉన్నాం. ఇదిగో నువ్వు అది కాదు ఇది కాదు మేము మాట్లాడుకుంటాం. నీకేం హక్కు ఉంది హరీష్ రావు? నువ్వు ఓట్లు అడగాలంటే ఏం అడగాలి నువ్వు? నేను ఈ మా తెల తెలంగాణకి మేము ఈ మంచి చేసాం, నాకు ఓట్లు వేయండి అని అడుగు. మొన్నే కదా రుజువు అయిపోయింది. అది అడగటానికి నీ దగ్గర ఏమి లేక నువ్వు ఎందుకు అడుగుతున్నావో నీకు తెలియక, ఖమ్మం జిల్లా లాంటి చోట కమ్యూనిస్టులు బలంగా ఉంటారు కాబట్టి divide and rule, divide and rule చేతగాని వాళ్ళు చేసే పని ఆ పని చేస్తున్నావు హరీష్ రావు. విభజించి పాలించకు, మేము కమ్యూనిస్టులు మాకు అన్నీ తెలుసు. ఎందుకు మేము చేస్తున్నాం కాంగ్రెస్ కంటే మీరు మమ్మల్ని మోసం చేశారు. మునుగోడు ద్వారా మీరు బతికారు ఆనాడు. మునుగోడులో మా సపోర్ట్ ద్వారా బీజేపీని ఓ బీజేపీ పేరు చెప్పి మునుగోడుని ఓడించి, మునుగోడులో బీజేపీని ఓడించి మీరు బతికారు. మేము మిమ్మల్ని బతికించాం. కానీ మీరేం చేశారు? మీరు మమ్మల్ని మోసం చేశారు. మోసం చేశారు కాబట్టి ఆ రోజే చెప్పాం, మేము ఖచ్చితంగా మేము గెలిచినా గెలవకపోయినా సరే ఈ తెలంగాణలో బీఆర్ఎస్ అనే పార్టీని తిరిగి అధికారంలో రాకుండా చేస్తామని శపథం పూనాం. అందుకే మిమ్మల్ని ఓడిస్తామని చెప్పాం. బీజేపీని ఎందుకు ఓడిస్తామంటే అది దానికి చెప్పాం. అందువల్ల ఇవాళ మన కర్తవ్యం ఎందుకు పెట్టామంటే ఈ మీటింగ్ పార్లమెంటరీ స్థాయిలో మన అందరం ఇంటి మేము అన్ని అన్ని చోట్ల రాలేకపోవచ్చు. ఒక సందేశం మీకు వెళ్తే మమ్మల్ని వాళ్ళు పిలుస్తున్నారా పిలవట్లేదా, మీరు వాళ్ళు కూడా పిలుస్తారు, పిలవాలి. ఎందుకంటే మరింత సమన్వయం చేసుకుంటే బాగుంటుంది. అవన్నీ చూడకుండా మీరేం చేయాలంటే, ఎందుకంటే మనకి నేను ఇప్పుడే వివరాలు తెలుసుకున్నా.